నలుగురు నలుగురు వచ్చిన చాలా ఏడుపు తగ్గిపోయి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ Seethu. Welcome back to my channel Seethu Ankam vlogs. ఈరోజు మన వీడియో అయితే ఎంతో ఆనందంగా పండగ పూట సంతోషంగా మనం ఎంత సందడిగా ఆ పండగనైతే జరుపుకున్నామో అంతే బాధతో అంతే ఆర్తనాదాలతో ఒక విలేజ్ అయితే మొత్తం అగ్నితో ఆహుతైపోయిందండి. ఆ విలేజే సార్లంక. కాకినాడ జిల్లా రౌతులపూడి మండలంలో ఉన్న ఈ లోతట్టు గ్రామమైన ఒక గిరిజన గ్రామం అండి. ఇది చిట్ట చిర గ్రామంగా ఉంటుంది, కొండల మధ్యలో ఉంటుంది గ్రామం అయితే.
సార్లంక అనే విలేజ్ మొన్న ఏదో జరిగిందంట కదా.
ఇల్లు కాలిపోయినాయి.
ఇల్లా? ఎన్ని ఇల్లులు కాలిపోయి ఉంటాయి?
40 ఎన్నో కానీ అన్నారమ్మా.
ఎలా జరిగిందంటారు?
40
మీకు ఏమైనా తెలుసా విషయం?
ఏటమ్మా?
ఎలా జరిగిందంటారు తెలుసా?
ఏం మనకేం తెలుసమ్మా, మాది బయట పాల. అదేం మాపులు ఎగ్గడ్డదా, మాపులు ఎగ్గడ్డదంట.
ఆహా, మాపులు జరిగిందా?
మా ఎలాగో
ఆహా, ఎన్ని రోజులు అవుతుంది? ఎన్ని రోజులు అవుతుంది?
పండుగ ముందమ్మా.
పండుగ ముందే? పాపం.
పండుగ ఇంకా రేపు అనగానే.
ఆహా, పాపం ఇప్పుడు వాళ్ళందరూ ఎలా ఉన్నారో?
ఎలా ఉన్నారండి మా పొలుమని బియ్యాలని అయ్యని ఇయ్యని పట్టుకెళ్ళి ఇచ్చారు జనాలు.
ఇచ్చారా? ఆహా.
ఎమ్మెల్యే గారు మాపులేమో వెళ్ళి ఉండిపోయింది ఎమ్మెల్యే గారు.
ఎంత దూరం ఉంటుంది ఇక్కడికి?
ఏ కిలోమీటర్లు తెల్దాం, మీరు తినగ వెళ్ళిపోండి.
ఆహా, సరే సరే, అయితే తిన్నంగా వెళ్ళమా?
తినగ.
ఇంతకీ సార్లంక విలేజ్కి ఏం జరిగింది అనే కదండి మీ సందేహము. అదేనండి, మనము జరుపుకునే సంక్రాంతి పండుగ రోజునే sarlanka village మొత్తం కాలిపోయిందండి. ఆ రోజే బుగ్గిపాలైపోయింది ఊరు మొత్తము. మనం ఎంతో సంతోషంగా పిల్లా పాపలతో ఆనందంగా గడిపితే వాళ్ళు పిల్లా పాపలతో చెట్టులో నీడ లేకుండా, తినడానికి తిండి లేకుండా, కట్టుకోవడానికి బట్ట లేకుండా ఇలా ఈ టెంట్లో తలదాచుకున్నారండి. మనం ఆ ఊరికే ఈరోజు చిన్న చిరు సాయాన్ని అందించడానికైతే ఈ గ్రామానికైతే వచ్చామండి. మనం ఈ గ్రామానికి రాగానే మొదటిగా మనకు కనిపించింది రాజుబాబుల బుట్ట అన్నమాట. అంటే కొండదేవుడు రాజుబాబుల పండుగ చేసుకుంటారండి ట్రైబల్ మొత్తము. అదే చెట్టు అనమాట. ఆ చెట్టుకు వేలాడదీసిన ఈ బుట్ట అయితే మనకి దర్శనమిచ్చింది. ఇక్కడ నుంచి మనము ఈ దేవతను దర్శించుకొని విలేజ్లోకి అయితే వెళదాము. ఆ విలేజ్లో అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది, ఏంటన్నది విలేజ్లో ఉన్న వాళ్ళందరితో మాట్లాడి ఆ కన్నీళ్లు తొడవలేకపోయినా కానీ కొంతసేపైనా వాళ్ళ బాధని పంచుకోవడానికైతే మనమైతే వెళ్తున్నాము. ఈ గిరిజన గ్రామంలో ప్రమాదం అయితే జరగడానికి మొదటి కారణము ఆ ఊరంతా తాటాకిళ్లతో నేర్చుకోవడమేనండి. ఎందుకంటే గిరిజన ప్రాంతాల్లో ఎక్కువగా తాటాకులు అనేవి దొరుకుతూ ఉంటాయి. వాటితోనే ఇళ్ళని నిర్మించుకుంటూ ఉంటారు. దానివల్ల తొందరగా కాలిపోవడానికి అవకాశం అయితే దొరికింది. తర్వాత వీళ్ళందరూ కూడా అదే రోజు పక్క పక్క ఊరిలో మార్కెట్ జరుగుతుంది, అక్కడికైతే వెళ్ళడం జరిగిందండి. ఏదేమైనా సరే ప్రమాదం అనేది జరిగిపోయింది. కానీ వాళ్ళ మనసులోని, వాళ్ళ మొహాల్లోని, వాళ్ళలోని ఎంత బాధ అయితే కనిపిస్తుందండి. గూడు ప్రతి ఒక్కరికి గూడు అనేది చాలా అవసరము. ఆ గూడే ఇప్పుడు వీళ్ళకి లేకుండా పోయింది. వాళ్ళ బాధ కూడా అదేనండి. కట్టుబట్టలతో అలా నిలబడిపోయి ఉన్నారు. వాళ్ళని చూస్తుంటే నాకు కూడా చాలా ఆ మనసు అనేది చాలా చాలా బాధగా అనిపిస్తుంది. అలాగే మనము ఈరోజు కొంతమంది నా స్నేహితులతో కలిసి ఈరోజు అయితే వీళ్ళకి ఒక చిన్న సిరుఛాయాన్ని చేయడానికైతే ఈ గ్రామానికైతే మనం వెళ్ళడం జరిగిందండి. మనతో పాటు చాలామంది ఈ గ్రామానికి మనకంటే ముందు చాలామంది ఈ గ్రామానికి వాళ్ళ వాళ్ళ సహాయాలు కూడా అందించడం అయితే జరుగుతుందండి.
అది అది వాళ్ళ అక్క వాళ్ళది, మా వదిన వాళ్ళది. అది ముని మరిది గారు అవుతారండి నాకు.
హ్మ్.
అది మా పెద్ద మామయ్య వాళ్ళది.
ఫ్రెండ్స్ చూడండి, సార్లంక అనే విలేజ్ కోసం మనం ఇప్పటి వరకు మాట్లాడుకున్నాం కదా. ఆ విలేజ్లో ఉన్న మొత్తం ఇల్లులు కూడా తాటాకి ఇల్లు ఉండడం వల్ల మొత్తం ఊరంతా కూడా చాలా దారుణంగా అయితే కాలిపోయిందండి. చూస్తుంటేనే చాలా బాధగా అనిపిస్తుంది. చూస్తున్నారు కదా, పై అసలు పైది ఏది కూడా లేకుండా ఉత్తు మొండి గోడలతో ఉంది. మాకే చూస్తుంటే ఎంత బాధగా అనిపిస్తుందో, భరించిన వాళ్ళకి, చూసిన వాళ్ళకి, ప్రత్యక్షంగా ఆ ఇల్లు కోల్పోతున్న వాళ్ళకి ఎంత బాధగా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఇంట్లో మనం ఒక నీడను కోల్పోయాము అంటే ఎంత బాధగా ఉంటుందో ఒకసారి ఆలోచించండి మీరు. నిజంగా మనకి ఇల్లులు చూస్తుంటే అండి మనసు ద్రవించిపోతుందండి. నిజంగా చాలా బాధగా ఉంది. ప్రత్యక్షంగా మేము ఇక్కడికి వచ్చి ఈ వీడియోని తీయడానికి కూడా కారణం ఏంటంటే వాళ్ళు నిజంగా చాలా బాధపడుతూ, మేము కూడా ఒక వీడియో చూసాము. అయ్యో పాపం మనలాంటి వాళ్ళకే ఇలా జరిగిందని చెప్పేసి వాళ్ళకి ఒక చిన్న సహాయం అందించడానికి ఈ రోజైతే మనము ఈ విలేజ్కి అయితే వచ్చామండి. నిజంగా ఆ విలేజ్లో ఉన్నంతసేపు కూడా మాకు చాలా బాధగా అనిపించింది. తమ్ముడు ఏం పేరమ్మా?
చెప్పండి. శివ.
శివ. ఇది మీ ఇల్లమ్మా?
ఇది మా ఇల్లు.
మొత్తం కాలిపోయిందా?
మొత్తం కాలిపోయింది.
జరిగినప్పుడు నువ్వు ఉన్నావమ్మా?
లేనండి.
లేరా? ఎక్కడికి వెళ్ళారు?
రౌతులపూడి మార్కెట్కి వెళ్ళాను.
రౌతులపల్లి మార్కెట్కా?
పండగ కదా, పండగ అనేసి బట్టలను తీసుకోవడానికి వెళ్ళాను.
నాని, ఇది ఎలా జరిగింది అసలు?
అది మేము రౌతులపూడిలో ఉన్నామండి. ఎలా జరిగిందో మాకు అక్కడ ఇక్కడ నుంచి కాల్ చేసి చెప్తేనే కానీ తెలియదు ఎలా జరిగిందో.
ఆహా, ఫోన్ ఫెసిలిటీ ఉంది మీకు? ఫోన్ పనిచేస్తుంది.
ఉంది, ఫోన్ ఫెసిలిటీ ఉంది, బిఎస్ఎన్ఎల్ ఉంది. ఇక్కడ నుంచి కాల్ చేసి ఇల్లులు కాలిపోతుంది అనేసి కాల్ చేస్తేనే మాకు తెలిసింది అక్కడ నుంచి రౌతులపూడిలో నుంచి. మేము ఆ రౌతులపూడి నుంచి వచ్చేసరికి ఇంకా ఏం లేవు, మొత్తం కాలిపోయింది.
ఏం లేదా? నువ్వు చదువుకున్నావమ్మా?
చదువుకున్నాను.
నీ సర్టిఫికెట్స్ అన్ని పోనీయా?
సర్టిఫికెట్స్ అయితే ఏం పోలేదులేండి. మనది బీరో దగ్గర గట్రా ఏం కాలిపోలేదు.
బీరో కాలేదా?
మనదైతే ఏం అవ్వలేదు. మిగతా వాళ్ళు అయితే అన్ని సర్టిఫికెట్స్ ఈ మిగతా అన్ని కాలిపోయాయి అందరినా.
మిగతా వాళ్ళు సర్టిఫికెట్స్ పోనీయా? పిల్లలందరియేనా?
బట్టలు
అన్నీ ఏం లేవండి.
ఇప్పుడు మీ ఇల్లు కాలిపోయింది కదా, ఆ టైంలో అమ్మ నాన్న ఉన్నారా ఇంటి దగ్గర?
అమ్మ ఉంది. అమ్మ ఒక్కరితుంటే ఏం చేస్తుందండి?
ఒకటి ఉందా?
మొత్తం ఏం తీస్తుంది?
ఏం తీస్తుంది పాపం,
మొత్తం ఏం తీయలేదు. మొత్తం ఆ ఇంటి మాది మొత్తం అన్ని సామాన్లు, నా బ్యాగ్స్. అప్పుడే నేను బయట నుంచి వచ్చాను, తిరుపతి నుంచి వచ్చాను.
బయట నుంచి వచ్చామా?
నా బ్యాగ్స్ అన్ని కాలి.
కాలిపోయినాయా? ఇదిగోండి తమ్ముడు వాళ్ళు ఇల్లు చూడండి, ఆ డోర్ అయితే ఎలా కాలిపోయిందో చూడండి, చాలా దారుణంగా కాలిపోయింది పాపం. ఇంకా అమ్మ ఒకటి ఏం చేయలేకపోయిందా?
అమ్మ ఒక్కరితో ఏం చేయలేకపోయిందండి. ఇది కూడా ఈ సంవత్సరం వేసుకున్నామండి.
ఇది ఇల్లా ఈ సంవత్సరం వేసుకున్నారా?
అవును. పై కప్పు ఈ సంవత్సరం వేసుకున్నాము. మొత్తం బయట సామాన్స్ లోన అన్నీ నన్ను.
తమ్ముడు వాళ్ళ ఇల్లు చూడండి, మొత్తం ఇలా మిద్దు ఉంది కానీ పైన ఉందంతా కాలిపోయింది.
మా బాబాయ్ నాన్న మొత్తం ఇలా కాలిపోయారా. ఒరే పరిస్థితి ఏంట్రా? పచ్చని పండుగ ఆడే, పచ్చని పండుగలో ఇలా జరగడం బాబు మనకి రే. అంటుకుంటే ఆర్పేసాం కట్టబడి.
చూడండి ఇక్కడ గిన్నెలు కూడా ఏ విధంగా అయితే మాడిపోయినాయో పాపం. ఈ గిన్నెలు కూడా ఎందుకు పనికి రాకుండా అయిపోయినాయండి. పక్కనే ఒక చెట్టు కూడా ఉంది, ఈ కొబ్బరి చెట్టు చూడండి, కొబ్బరి చెట్టు మొత్తం పై వంతు వరకు ఎలా మాడిపోయిందో. ప్రతి ఇల్లు తాటేకి ఇల్లేనండి. ఆ టైంలో వీళ్ళు లేకపోవడం, షార్ట్ సర్క్యూట్ అవడం వల్ల ఈ విధంగా అయితే జరిగిందని చెప్పడం అయితే జరిగింది. కానీ ఏ విధంగా జరిగినా కానీ ఇంత విషాద ఛాయలు అలుముకున్న ఈ విలేజ్ అయితే నిజంగా ఆ రోజు ఎంత బాధపడి ఉంటారో. అందరూ పండగ వాతావరణంలో ఉంటే వీళ్ళు మాత్రం శోక సముద్రంలో మునిగిపోయి ఉంటారు. అమ్మా ఏం పేరమ్మా?
లక్ష్మి.
లక్ష్మి. అమ్మ మీ ఇల్లు కూడా కాలిపోయిందమ్మా?
కాలిపోయింది.
ఉన్నారా మీరు ఆ టైంలో?
లేనమ్మా, బజార్కి వెళ్ళాను.
బజార్కి వెళ్ళారా?
బజార్కి వెళ్ళాను.
ఇది సంత బజార్ చేసుకోవడం అదేంటి పండగ బజారా?
పండుగ సంత. పండుగ సంత.
ఆ టైంలో లేరైతే ఇంక మీరు, మీ ఆయన గారు కూడా అయితే మీకు విషయం కూడా తెలీదా?
ఎవరు లేమమ్మా, తెలియదు.
ఎంత బాధపడి ఉంటావమ్మా నువ్వు?
బాధపడతాను మరి ఏం చేస్తా.
కాలిపోయింది, నువ్వు వచ్చేటప్పటికి ఇల్లు అలా అయిపోయిందంటే ఏం జరిగిందంట?
ఇంకా వచ్చి చూశాను, ఇంకేం చేస్తా. అప్పుడు ఎవరు ఆదుకుంటారన్నా తలుపు వేసిపోయాను కదమ్మా. అప్పుడే తలుపు కాలిపోయి దద్దలు అంకుపోయిన తర్వాత చూస్తే ఇంకేమీ లేదు, శుభ్రం పడిపోయిందమ్మా.
తీయడానికి కుదరలేదా? మొత్తం పడిపోయిందా?
గ్లాసులు ఒక 2 కంచి పర్లేలు, 2 కంచి గ్లాసులు, ఇంకా తర్వాత మనకు ఉప్పు పప్పు అన్నట్టుగా ఇంకా అయ్యో మనకు చాలు అంతాయి. ఇంకా అవన్నీ చెప్పాలంటే చెప్పలేం కానీ ఇంకా అవన్నీ అయిపోయి
చూడండి అమ్మళ్ళు ఎంత బాధపడుతూ పాపము ఇంటి కోసం బాధపడుతూ చెప్తున్నారు.
ఇంకా అంతేనమ్మా, అంతే.
మరి ఇప్పుడు ఎలాగమ్మా తిండి, మీ తిండి పడుకోవడం?
చూడండి ఇప్పుడు అమ్మ తిండి అయితే అమ్మ దయ వల్ల వచ్చిన వెంటనే ఆదరించి మనకి చాలంతా కూరగాయలు, మన కప్పుకుండుకు దుప్పట్లు, అదే పత్తిపాడు ఎమ్మెల్యమ్మ గారు.
ఎవరమ్మా? ఎమ్మెల్యే గారు. మీ ఎమ్మెల్యే గారా?
ఇంకా ఆవిడ వచ్చిన వెంటనే ఆ దుప్పట్లు తీయడం, కూరగాయలు కానీ పెట్టడం, ఇంకా అందరము ఒక కాడ వండుకొని తినేవాళ్ళమమ్మ ఒక్కడే తినేసి.
ఇంకొక్కాడే. ఎన్ని ఇల్లులు కాలిపోయినాయి ఇంతకనే?
ఏమ్మా
ఎన్ని ఇల్లులు కాలిపోయినాయి?
33.
33.
33.
చాలా దారుణం.
చిన్న దారుణం కాదమ్మా, తుడిచిపెట్టేసిందమ్మా.
మొత్తం 33 కూడా తుడిచిపెట్టేసినాయి. ఇంకొకరిద్దరు తప్ప ఇంక అందరి అలాగే ఉన్నాయా?
అలా అయిపోయింది.
ఇంక పండగ లేదు మీకు?
ఇంక పండగ లేదమ్మా, ఇంకేం పండగ అమ్మా, తెల్లారితే భోగి, ఇంకేం పండగ లేదు, ఇంకా అలాగ అయిపోయిందమ్మా.
ఇంకేం పండగ ఉంటుంది? ఎంత బాధపడి ఉంటారే, మాకే చాలా బాధగా అనిపిస్తుంది.
బాధగే కాదమ్మా. నాకు ఇలా పింఛన్ డబ్బులు వచ్చినాయి,
ఆ!
ఒక నెల అయ్యి 4000 ఇరుకుని తిని, ఇంకా అయినా మామూలుగా ఇలా అయ్యో డబ్బులని తీసుకుని తినలేమ్మా, అయ్యో గవర్నమెంట్ వాడే అందులోని ఒక 2000 అయ్యాయి, 5000 అమ్మ.
హ్మ్. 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 అయి కాలిపోయినాయా?
ఇంకా అంతేనమ్మా, ఇంకెక్కువ కాలే అని చెప్పుకోకూడదు, అంతే 5000 కాలేదు.
5,000 కాలిపోయినాయి. ఇల్లు కాలిపోయింది.
ఎండు మాట 12 తులాలు అంతే.
12 తులాలు. ఏదైనా అది మీకు చాలా ఎక్కువ కదా!
మరి అంతే కదమ్మా.
అంతే మరి. ఏదైనా పాపం చాలా ఎక్కువండి. చూస్తున్నారు కదా! ఇల్లులైతే ఏ విధంగా కాలిపోయినాయో పాపం నిలువు నీడ లేకుండా అయిపోయినాయి.
నిలువు నీడ లేకుండా కట్టుకుంది గొప్ప లేకుండా అలా అయిపోయింది.
ఎంత బాధగా అనిపిస్తుందో మాకు. లోపల చూడండి, ప్రతి ఇల్లుని చూపించలేకపోవచ్చు కానీ చూడండి మొత్తం పడిపోయింది పాపం ఇల్లు. మనకు ఉండడానికి ప్రధానమైనది ఇల్లు. ఆ ఇల్లే పాపం కోల్పోయారు వీళ్ళు.
అంతే అంతేనమ్మా, మనం ఎంత లెక్కెళ్ళొచ్చినా ఈ గూడికి చేరుకుంటాం, అంత తప్ప మనకేది ఉన్నదమ్మా.
అమ్మ చాలా బాధపడుతుందండి. మాకే చాలా బాధగా అనిపిస్తుంది.
ఈ గదులు
ఈ ఇల్లు మొత్తం కాలిపోయిందా?
ఇదిగో ఇల్లు కాడ
ధాన్యం ఉందా అందులో?
ఇదో మేడం గారు, అదండి చూడండి.
ధాన్యమా?
ఇదిగోండి, ఇది కాలిపోయింది ఇదిగో చూడండి.
అయ్యయ్యో చూడండి ఎంత ధాన్యం కాలిపోయిందా.
కోడి పిల్లల కన్నా కోడి పిల్లల కన్నా పనికొస్తాయి అనుకుంటా కొంత మంచి అన్నీ ఆ సంచుల దగ్గర
మొత్తం బూడిదైపోయింది.
అమ్మ బూడిద అయిపోయిందిరా. అమ్మే నాకు.
ఎందుకంటే ధాన్యం అయితే కాలిపోయి సగం ఉంటే ఉంది, మొత్తం బూడిదైపోయింది, నల్ల నల్లగా మాడిపోయింది. అన్నా మీ లేదన్నా ఇదే మొత్తం పైదంతా కాలిపోయిందా మొత్తం?
ఇదండమ్మా, ఇది కాలిపోయిందమ్మా, మొత్తం కాలిపోయింది.
ఉన్నారా టైంలో మీరు? ఉన్నారా మీరు ఆ టైంలో?
అప్పుడకమ్మా నేనే చేయనంటే ఒక ఇంటి ఉందమ్మా. అంటూ నేనే చేయాలి చెట్టు ఎక్కాను ఆ టైం ఆ రోజు.
ఏది ఇదా?
ఈ చెట్టు
ఆహా, జీలు చెట్టుది.
గిరి చెట్టు ఎక్కాను.
ఉమ్, ఉమ్,
బాబోయ్ అన్నారు. బాబు ఎంత అవతల కింద కింది పాక అది అంటుకుంటే ఆరుతుంది అగ్గి.
ఆ, ఆ, ఉమ్,
ఆరిన తర్వాత ఏమైందంటే గుదకాలు పోయింది.
ఉమ్, ఉమ్,
గుదకాలు పోయిన తర్వాత నీళ్ళు పోతుంది.
ఉమ్,
ఈ అందడుకు మన ఇది ఇది గేసి బండ గేసి బండ పేలు మాట చీదమ్మా.
ఆ, బా
చీదిన తర్వాత అది పెద్దల మాట పడిపోయింది.
అమ్మమ్మ.
తల తలకు పడిపోయి చుక్కలు పడిపోతే అప్పుడే తలుక్కు తలుకు ఎగిరిపోద్ది.
పడిపోయినాయా? ఉమ్.
ఎవరు
ఫస్ట్ అయితే ఆరిపోయారు, ఆ తర్వాత
ఆరిపోతాయి. ఆ గేజి బండ పేడ తర్వాత చెదిరిపోతుంది అగ్గి.
మొత్తం చెదిరిపోయింది. అన్ని తాటాకిల్లులు వేసుకున్నారు మీరు.
అన్నీ తాడాలే
మీకు తాటాకి ఇక్కడ ఎక్కువ దొరుకుద్దా ఏంటి?
ఉంటుందమ్మా తాట ఎక్కువ తాటలే
మొత్తం అందరూ తాటాకిల్లులే వేసుకున్నారా? అందువల్ల తొందరగా కాలిపోయిందా?
కాలిపోయింది, చీదుతుంది అనమాట.
ఉమ్,
మన సర్ది వల్ల ఇంట్లో ఎంత లేకపోతే సుఖ తల తల తెల్లటి చుక్కలు పడిపోయాయి అనమాట. ఊరు పంచనాంబడి ఎక్కడ ఆపుతావు?
ఊరంతా ఇప్పుడు మీ ఇల్లంతా కాలిపోయింది, వస్తువులు అన్నీ.
కాలిపోయింది. ఇవన్నీ అమ్మా ఈ పక్క అన్నీ 33.
33 ఇల్లు కాలిపోయి.
33 ఇల్లు.
పండగ పూట 33 ఇల్లు కూడా చాలా బాధపడతారు.
ఏ సీతమ్మ ఏడ్చిందమ్మా ఆవిడత్తే పెనమైపోయింది.
మరి అంతే కదా, మరి గూడే లేదు, ఆ గూడుతో పాటు వస్తువులు అన్నీ కాలిపోయినాయి.
ఊలేదు. కాలిపోయి.
చిన్నపిల్లలు మొత్తం పుస్తకాలన్నీ కాలిపోయినాయి అంట కదమ్మా పిల్లలు.
పుస్తకాలా?
ఇక్కడ
పుస్తకాలు ఇక్కడ చిన్న మంది కాలిపోయామ్మా.
కాలిపోయినాయా? సర్టిఫికెట్స్, కుర్రోళ్ళ సర్టిఫికెట్లు కూడా కాలిపోయినాయట.
అవి కూడా కాలిపోయాట. మా ఏమన్నా భూమి పట్ట కూడా కాలిపోయి.
భూమి పట్ట కూడా కాలిపోయిందే. ఎంత బాధగా ఉంటుంది మీకు.
మరి బాధ కదమ్మా, ఏడుపు కదా ఉన్నాం. ఇప్పుడు మీలాగా నలుగురు నలుగురు వస్తుంటే అలా ఏడుపు కూడా తగ్గిపోయి
ఇంక అందరిని చూసి మరి అంతే కదా, మాకు చాలా బాధ అనిపించింది.
మరి కాదమ్మా.
మేము పండగ రోజు చూసాం మేము ఈ విషయాన్ని, మాకు చాలా బాధగా అనిపించింది. అయ్యో మనం పండగ చేసుకుంటున్నామని.
అదమ్మా ఇలా మా పండు పూట మా ఊరు ఎంతో సందడి ఐదు పూట పండు పూట
అవును, ఇంత లోపలికి ఉంటున్నారంటే చాలా సందడిగా ఉంటది మీరు అందరూ కూడా.
మా ఊరికి. మా ఊరే బాగా పేరు వెళ్తుంది. మా ఊరికి సందడినా సందడితే ఇలాంటి సందడితే మా ఊరే.
మీ ఊరే సందడంతా పాపం ఆవిరైపోయింది.
చాలా ఇంకా చాలా బాగా జరుగుతుంది అన్నమాట.
ఓన్లీ అన్న ఇది జాగ్రత్తగా జాయిగా అన్ని పుంజుకుంటారు, బాధపడకండి.
అదమ్మా.
ఇంకా ఈ విలేజ్లోకి అయితే కొంతమంది అయితే పక్క ఊర్ల నుంచి చాలా దూరాల నుంచి అయితే హెల్ప్ చేయడానికి అయితే వచ్చారండి. మనలాగే ఒక చిరు సాయం అందించడానికి వచ్చారు. వాళ్ళతో ఒకసారి మాట్లాడదాము. అయ్యా నమస్తే అయ్యా, ఏ ఊరు నుంచి వచ్చారయ్యా?
మాది రాజమ్మ మండలం చిగిలింత పంచాయతీ అండి.
సిక్లింత పంచాయతీ. ఏ ఊరు?
చిగిలింత నుంచే వచ్చాం.
ఊరు సిక్లింతేనా?
చిగిలింతే.
ఏం పేరయ్యా?
నా పేరు శంకరమయ్య అండి.
శంకరయ్య. ఇప్పుడు మీరు అందరు కూడా అక్కడి నుంచి వచ్చారా?
అక్కడి నుంచే వచ్చామండి. లోదొడ్డు దాకా ఆటోలు పెట్టుకొని వచ్చి లోదొడ్లో ఆటోలు పెట్టేసి
అక్కడ నుంచి బియ్యం అంతా నెత్తి మీద పెట్టుకొని
ఈ ఊరికి మీరు సహాయం చేయడానికి వచ్చారు, చాలా మంచి పని.
సాయం చేద్దామన్న ఉద్దేశం.
ఎందుకంటే మన పక్కవాడు బాధపడుతూ ఉంటే మనం చూస్తా ఉండలేం. పండగ పూట ఇలా జరిగిందంట.
అది
ఏమేమి తెచ్చారన్నా?
బియ్యము, బట్టలు,
కూరగాయలు, ఇవన్నీ, ఆయిల్
మొత్తం కిరాణా కూడా తీసుకు.
మీరు అందరూ ఒకే ఊరమ్మా?
అందరితో ఒకే ఊరండి.
ఎక్కడెక్కడో గ్రామాల నుంచి అయితే వీళ్ళకి సాయం అందించడానికి వస్తూ ఉన్నారండి. వాళ్ళకి తోచిందంతా సహాయం చేస్తూ ఉన్నారు. చూస్తున్నారు కదండి, ఇల్లులన్నీ ఎలా అయితే కాలిపోయినాయో, మొత్తం చెట్లతో సహా మొత్తం నల్లగా మాడిపోయినాయండి. చూస్తానికే చాలా బాధగా అనిపిస్తుంది.
అదే మా కుటుంబం మొత్తం ఇంక ఇలా కాలిపోయిందన్న.
ఇంకెలాగా మొత్తం ఇంకా ఆర్పడానికి ట్రై చేసిన అవ్వలేదే?
మొత్తం ఇంక ఇలా అండి. లేదండి, లేరండి, మనుషులు లేరు కదా.
లేరు.
మొత్తం రౌతులపూడి షాపింగ్కి వెళ్ళిపోయామన్న. రౌతులపూడి షాపింగ్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా 4 గంటలు చేసి కాలిపోయిందండి. మీరు రాబోతాడికెళ్ళి మొత్తం అయిపోయిందండి.
ఇగో మొత్తం మొండి గోడలు అయిపోయినాయి, నల్లగా మాడిపోయినాయి.
ఉమ్.
హ్మ్.
ఇక్కడ చూడండి, ఇవి అయితే చక్కెరలు అన్నమాట. మొత్తం ఎలా కాలిపోయిందో, మానుదు కదా అందుకనే మొత్తం బొగ్గైపోయిందండి.
ఎదురుకర్ర కదా, పైన ఎదురుకర్ర ఎత్తాం కదా, ఎదురుకర్ర వాళ్ళ నుంచి.
ఏం పేరన్నా?
సల్ల నాగేశ్వర.
నాగేశ్వరరావు గారు, మీరు మొన్న జరిగింది కదా ఇలాగా విలేజ్లో కాలిపోవడం గట్ట, ఆ టైంలో ఉన్నారా మీరు?
నాగేశ్వర. జరిగింది. ఉన్నామండి.
ఇక్కడే ఉన్నారా?
ఇక్కడే ఉన్నామండి. వల్ల 10 మంది ఉన్నామండి.
10 మంది.
10 మంది ఉన్నామండి.
ఆర్పలేకపోయారా 10 మందిని?
10 మంది ఇంకా కరెంటు పెడతాయి, బోటులో మొత్తం కాలిపోయి లోన కాలుకుంటూ వచ్చి ఎనుగొప్పులో తేలి ఆ లోన గ్యాస్ బండకి అంటుకున్నదండి.
గ్యాస్ బండకు అంటుకుంది.
గ్యాస్ బండకండి.
మామూలుగా అయితే ఆర్పేసినే?
మామూలుగా అయితే ఆర్పేసామండి, ఆర్పుదాం. కానీ గ్యాస్ బండలు ఇంకా బాబాయ్ పేలిపోతాయని దగ్గరికి వెళ్ళలేదండి. ఆర్పాము కానండి, ఇంకా మా వల్ల కాలేదండి. గ్యాస్ వ్యర్థ
అన్నయ్య నవ్వుతాను.
అప్పటికి పేలిపోయినాయే?
అయిపోయి అప్పటికి పేలిపోయినాయండి.
పేలిపోవడం వల్ల అలా జరిగిందే?
అంటే నేను ఆఖరు
పేలిపోవడం వల్ల మేము దగ్గరికి వెళ్ళలేకపోయాం. ఉన్న పిల్లలకి కిందికి గుడి దగ్గర, దుర్గమ్మ తల్లి గుడి దగ్గర పెట్టామండి పిల్లల్ని.
పిల్లల్నే?
ఉన్న మేము 10 మందిమి ఇక్కడ చుట్టూరు ఇల్లులు కాలకుండా ఆర్పామండి.
అయినా కాలిపోయినాయే?
అయినా కాలిపోయినాయి,
ఇక 1-2 ఇల్లులు మాత్రమే ఉన్నాయి ఇంకా అలాగా,
మిగిలాయండి.
16 ఇల్లు మిగిలి
మిగతా 16 ఇళ్ళు మిగిలినాయి.
16 ఇల్లు మిగిలాయండి, కాలిపోయాయండి.
30 ఇల్లులు కాలిపోయినాయి. 33 30?
30 అండి.
30.
30 అండి.
పండగ కరెక్ట్గా పండగ టైమే.
పండగ టైం అండి, అదే సోమవారం అండి. సోమవారం అయితే మా పక్క వాళ్ళే వెళ్ళారండి రౌతులపూడి సంతకి వెళ్ళారండి.
సంతకే. మీరు వెళ్ళలేదా అన్నా?
మేము వెళ్ళలేదండి ఆ రోజు. ఇంకా బట్టలు కానీ కొనుక్కోవడం కానీ వెళ్ళారండి. మాకు ఇంకా ఆటోలు కాలేలేక మేము ఉండిపోయి మరొక రోజు వెళ్దామని ఆగామండి.
అమ్మ వచ్చాక చెప్పా, అదే వచ్చాక చెప్పు.
ఆటో ఖాళీ లేక.
ఆటో ఖాళీ లేకండి. అంతట్లోన కరెంటు పెడతాయి, మామూలుగా గ్యాస్ బండ ఇలా ఫైర్ అయ్యి ఇలా మొత్తం అంటుకున్నదండి.
మన వాళ్ళ కాడ ఉన్నాము, అక్కడ మన వాళ్ళు ఉన్నారా?
అన్న ప్రాణ నష్టం ఏమైనా జరిగిందా?
మేము ఏమి లేదండి, ఏం లేదండి,
ఏమి లేదు. ఆస్తి నష్టం, ఇంకా ఇల్లు కోల్పోవడమే.
కోల్పోవడం అండి.
మొత్తం బట్టలన్నీ కూడా.
మొత్తం బట్టలు, ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు మొత్తం ఇంక అన్నీ కాలిపోయాయండి.
హ్మ్. హ్మ్.
ఏం మిగలకుండా ధాన్యం తపెళ్ళు మొత్తం ఏం లేవండి.
హ్మ్.
వేసుకున్న బట్టలే ఉన్నాయి కానండి, ఏం లేవండి.
కట్టుకున్న బట్టలు తప్ప
ఇంకా కట్టుకున్న బట్టలు తప్ప మా ఒంట్లోన ఇంకా ఇంట్లో ఏం మిగలలేదండి.
ఏం మిగలలేదే? చాలా మంది ఆ టైంకి ఉన్నారు గానీ పాపం తాటాకిల్లు అవ్వడం వల్ల మీరు
తాటాకు అంటుకోవడం వల్ల ఒకటింటి ఒకటి, ఒకటింటి ఒకటి అలా అంటుకోవడం వల్ల మేము ఏం చేయలేకపోయామండి.
హ్మ్. ఏం చేయలేకపోయారు.
ఇంకేం చేయలే. నీళ్ళు కానీ తెచ్చి ఇంకా బోదులు పైపులు అన్నీ తెచ్చి ఇంకా చేసినా కానండి, ఇంకా గ్యాస్ బండల వల్ల మేము ఇదైపోయి ఏం చేయలేదండి.
హ్మ్. హ్మ్. మరిప్పుడు అందరూ మరి మీకు భోజనము వండడానికి ఎలా అన్నా?
భోజనం అంటే కింది నుంచి తెచ్చి ఆ అమ్మ తెచ్చి సప్లై మాకు సప్లై చేస్తుందండి.
ఆ! ఆహా! ఎవరండి ఎవరు?
ఆమె పేరు MLA madam.
MLA madam గారా?
మేడం గారు.
నిజంగా మేడం గారికి కృతజ్ఞతలు తెలియజేయాలి నిజంగా.
చేయాలండి.
ఊరంతా చిన్న చిన్న పూరి గుడిసెలండి, తాటాకులతో నిర్మించుకున్నవి. మొత్తం ఈ మంటదాడికి మొత్తం పైనుంచి ఉన్న ఆ దద్దరాలు కూడా అన్ని కింద పడిపోయి మొత్తం మొండిగోడలే మిగిలాయండి. చికిలింత గ్రామం నుంచి వచ్చిన వీళ్ళందరూ కూడా ఈ ఊరు వాళ్ళకి చిక్కుడుగాయలు, కూరగాయలు, బట్టలు, కిరాణా సామాను ఇవన్నీ తీసుకొచ్చారండి. వాళ్ళ ఊరు ప్రెసిడెంట్ గారు, అలా పెద్దలు కూడా, ఆ ఊరు ప్రజలందరూ కూడా వచ్చి వీళ్ళందరికీ చీరలు కూడా పంపిణీ చేశారండి. ఆ విషయాన్ని నిజంగా చూస్తుంటే మాకు చాలా సంతోషం వేసిందండి. ఎందుకంటే ఒకరి బాధని మన బాధ అనుకొని హెల్ప్ చేయడం అనేది చాలా మంచి విషయం అండి. ఈరోజు కూడా వీళ్ళందరూ చాలా హ్యాపీగా వచ్చి హెల్ప్ చేస్తున్నారు.
ఎవరమ్మా వీళ్ళందరూ ఎవరమ్మా?
నా కుండ మీది కుండ ఆదిల్పి
మిమ్మల్ని చూడొచ్చారా?
చూడ్డానికి ఇంకా చూడ్డానికి కానీ అందరు వస్తున్నారు, చుట్టుపక్కల వాళ్ళందరూ వస్తున్నారు. ఇంకా బట్టకి లోటు లేదమ్మా, అన్నీ పెడుతున్నారు. మాకు ఉండడానికి ఒక లేదు, పడుకోవడానికి గట్ట
పడుకోవడానికి ఉండడానికి లేదు, కానీ తిండి అన్ని బాగానే తీసుకొస్తున్నారా?
లేదు. బాగానే బాగానే పెడుతున్నారమ్మ. మీలాంటి వాళ్ళు వచ్చి అందరు ఆదరించి అందరు బాగానే ఇంకా మాకు తిండికి లోటు లేదు, గుడ్డకి లోటు లేదు. కానీ ఉండడానికి పొద్దు అందరు చెదిరిపోతే మా బాధ చూడు అప్పుడే ఏడుకుంటున్నాం బాధ.
బాధ వేస్తుంది. సాయంత్రం అయ్యేటప్పటికి ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతున్నాము, మీరేమో మీరు అందరు కాలిపోయిన వాళ్ళు బాధపడుతున్నారు.
వెళ్ళిపోయాము, బాధపడుతున్నామమ్మా.
ఇక్కడ మేము కూడా ఈ గ్రామస్తులందరికీ ఒక చిన్న సాయాన్ని అయితే చేయడానికి నాతో పాటు రాము గారు, స్వాతి గారు, కనకదుర్గ గారు, మంజు గారు అయితే ఈ గ్రామానికి అయితే రావడం జరిగిందండి. అలాగే మేము హెల్ప్ చేస్తున్న మాతో పాటు కొంతమంది చేతులు కూడా కలిపారండి. వాళ్ళని కూడా మీ అందరికీ తెలియచేయాలి. మాతో పాటు ఈ గ్రామానికి కొంతమంది సహాయం అందించిన వారైతే కనకదుర్గ గారు 15 చీరలండి, బేనా గారు 10 చీరలండి, వల్లి గారు 10 చీరలండి, సత్యవతి పీడి గారు దుప్పట్లు చీరలు ఇచ్చారు. అలాగే బేబీ గారు, ఆంజనేయ రెడ్డి గారు టవల్స్ అయితే పంపించారు. అలాగే రాజేష్ గారు, ప్రసన్న గారు పిల్లలందరికీ కూడా నోట్బుక్లు అయితే పంపించారండి. అలాగే మనకి అనిల్ ఫ్యాషన్స్ నుంచి అనిల్ గారు అయితే బట్టలు అయితే పంపించారండి. చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి పంపించారు. అలాగే వీరంబుగ గారు 500 రూపాయలు ఇచ్చారు. కనకరాజు గారు 500 రూపాయలు ఇచ్చారు. శాఖర్ మాస్టర్ గారు వంట పాత్రలు కొత్తవండి ఇవన్నీ పంపించారు. సాపిరెడ్డి జ్యోతి గారు 50 కేజీల బియ్యాన్ని అయితే పంపించారండి. మాతో పాటు వీళ్ళందరూ కూడా సహాయం చేశారు. వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ఈ విలేజ్ తరపున మా తరపున కృతజ్ఞతలు అయితే తెలియజేస్తున్నామండి. ఇక్కడ చిన్నపిల్లలకి అనిల్ ఫ్యాషన్ నుంచి బట్టలు పంపించారు అన్నాం కదండి, ఇవండి కొత్త బట్టలు అండి. మొత్తం కూడా కొత్త బట్టలే పంపించారు. చిన్నపిల్లలకి షర్ట్స్ పంపించారండి. పెద్దవాళ్ళకి కొన్ని ఫ్యాంట్స్ పంపించారు. అలాగే గౌన్లు, కొన్ని బట్టలు అయితే పంపించడం జరిగింది. ఇక్కడైతే మేము తీసుకొచ్చిన సామాను కూడా వీళ్ళందరికీ మా చేతుల మీదుగానే ఇవ్వడం అయితే జరిగిందండి.
మంజు గారు 1000 రూపాయలు అయితే విరాళం అయితే ఇవ్వడం జరిగిందండి. అవి ఆ పిల్లలకి ఏమన్నా కొనివ్వడానికి అయితే ఉపయోగించమని చెప్పారు. నాతో పాటు రాము గారు, స్వాతి గారు, మేము ముగ్గురం కలిపి 125 కేజీల రైస్ని అయితే కొన్నామండి. అలాగే సబ్బులు, షాంపూలు, ఆయిల్ ప్యాకెట్స్, కిరాణా, కూరగాయలు, బట్టలు ఇవన్నీ కూడా ఈ గ్రామానికి అయితే మా వంతుగా ఇవ్వడం అయితే జరిగింది. మీలో కనుక ఎవరైనా కనుక ఈ ఊరికి ఏదైనా చిన్న హెల్ప్ చేయాలనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో అయితే వీళ్ళ అడ్రస్ అయితే మెన్షన్ చేస్తామండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి వీళ్ళకి హెల్ప్ చేయొచ్చు. చూస్తున్నారు కదండి, విలేజ్ అంతా నిజంగా చాలా బాధగా ఉందండి. మనము చక్కగా వాళ్ళతో పాటు సాయంత్రం వరకు గడిపి వాళ్ళతో ఇవన్నీ కూడా వాళ్ళందరికీ అందజేసిన తర్వాత బయలుదేరడం అయితే జరిగింది. ఇక్కడ కనిపిస్తున్న సార్ వాళ్ళు కూడా మనలాగే ఈ విలేజ్కి హెల్ప్ చేయడానికి వచ్చారండి. పిఠాపురం నియోజకవర్గం నుంచి సార్ వాళ్ళు బట్టలు, స్వీట్స్ అయితే పంచుతున్నారు. చాలా thank you అండి. మనసులో ఎంత బాధ ఉన్నా సరే మనల్ని చూసి ఆ బాధనంతా మర్చిపోయి చిరునవ్వుతో మనకి వీడ్కోలు పలుకుతున్నారండి. నిజంగా గ్రామం నుంచి వెళ్ళాలంటేనే చాలా బాధగా అనిపించింది. మీ అందరూ కూడా వీడియో చూశారు కదండి. నా వీడియోని షేర్ చేయమనే చెప్తున్నాను, ఎందుకంటే 10 మందికి ఇక్కడ ఇలా జరిగిందని తెలియజేస్తాము. అలాగే ఏదైనా హెల్ప్ చేయాలనుకుంటే వాళ్ళకి హెల్పింగ్ కూడా చేయొచ్చండి. అందుకని వీడియోని షేర్ చేయమంటున్నాను. ప్లీజ్ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.